Hi friends, welcome to our Harshini lifestyle. So ఈ రోజు వచ్చేసి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం కార్లో. ఎవరెవరంటే మా మమ్మీ, మోహి, హర్షిని, మా హస్బెండ్, నేను, స్వీటీ, మా బాబాయ్. సో కార్లో వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నానో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో అక్కడైతే చాలా బాగుంటది, ఫన్నీగా వీడియో అయితే మొత్తం కంటిన్యూ.
ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇది వచ్చేసి మన మంగళగిరి ఫ్లైఓవర్ అనమాట. ఇంకా అలా వెళ్తున్నాం. సో క్లైమేట్ చాలా బాగుంది, అందుకే అక్కడ చిన్న క్లిక్ అయితే తీసాను. ఇంక ఇక్కడ వచ్చేసి అక్కడ వెళ్ళే దారిలోనే అక్కడ నాటుకోడి ఒకటైతే తీసుకున్నాము. అంటే గుడికి వెళ్ళే దగ్గరే అనమాట. సో ఇక్కడ నుంచి ఎందుకని చెప్పేసి మేము అక్కడ నుంచి అయితే తీసుకో అక్కడే తీసుకున్నాం కొంచెం దూరంలో. చూసారు కదా, ఆ కోడుల్లో ఒకటి అనమాట. ఇంకా తీసుకొని ఇది సే ఇది ఒకటే రోడ్డు అనమాట గుడికి. అసలు ఆ లొకేషన్ చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా అది ఒకటే రోడ్డు. అసలు అప్పట్లో అయితే చాలా గతుకులుగా ఉండేది, ఇంక ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయిపోయింది అంతా, కొంచెం బాగుంది అనమాట టెంపుల్. అసలు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇవి వచ్చేసి లెఫ్ట్ రైట్లో రిసార్ట్స్ పెట్టారనమాట. అసలు ఫస్ట్లో ఇవేం ఉండేవి కాదు, ఇంక ఇప్పుడే అది గుడి చాలా డెవలప్ అయ్యి గుడి కూడా పెద్దది కడుతున్నారు. ఇంక ఇది ఫస్ట్ మెయిన్ ఆర్చ్ అనమాట. ఇంకా మేము లోపలికి వెళ్ళి కారు పార్కింగ్ చేసి ఇంక మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. సో మామూలుగా అయితే సండే, ఫ్రైడే, చా మంగళవారం మూడు రోజులు అనమాట. మంగళవారం, శుక్రవారం, అలాగే ఆదివారం అమ్మవారు కాబట్టి ఆ గ్రామ దేవత ఎక్కువ, ఇవి కోళ్ళు ఇవంతా ఎక్కువ కదా. ఇంకా మూడు రోజులు చాలా ఇదిగా ఉంటుంది అనమాట, కొంచెం రష్గా ఉంటుంది. ఇంకా మేము కోడి తీసుకొని వెళ్ళాం కాబట్టి ఇంకా అక్కడ మూడు చుట్లు చుట్టేసి కద్దే అమ్మవారికి కోడిని అయితే ఇచ్చేసామన్నమాట. ఇచ్చి ఇంక మళ్ళీ దాన్ని కాల్పిచ్చి ఇంకా అలా మొత్తం తిరిగాము. సో చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎవరైనా వెళ్ళినట్టయితే మన సబ్స్క్రైబర్స్ వెళ్ళుంటే కామెంట్ చేయండి. చూసారు కదా అక్కడ ఎవరో అది చాలా మంది అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి దండం పెట్టుకుంటుంది అనమాట. మూడు చుట్లు అయితే తిరిగాము. మూడు చుట్లు తిరిగి ఇంకా తర్వాత అమ్మవారికి సమర్పించేసాము. ఇంకా మూడు చుట్లు పిల్లల్ని పక్కన కూర్చోపెట్టేసాం. అసలు చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా చుట్టిన తర్వాత ఇంక కోడిని అయితే అది ఏం లేదు, ఆ పైన మామూలుగా కొంచెం అమ్మవారికి వెలుగు కనిపించాలి కాబట్టి ఇంకా అలా కోసారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళాము. మా బాబాయ్ మా హస్బెండ్ అది కట్ చేపించడానికి అయితే వెళ్ళారు. అది కాల్చి కట్ చేసి లేట్ అయింది కదా, సో ఫుల్ రష్ ఉందన్నమాట. అందుకు వాళ్ళిద్దరు వెళ్ళారు. మేమైతే ఇక్కడ పూజ చేసేసుకొని ఇంకా అమ్మ పూజ సామాన్ తీసుకున్నారు. అసలు ఫస్ట్లో నార్మల్ దర్శనం ఉండేదన్నమాట, ఇప్పుడు టికెట్స్ అంతా పెట్టారు. ఇక్కడ డెవలప్ అవుతూ ఉంటుంది కదా. అసలు చూడండి క్యూ ఎంతమంది ఉన్నారో లోపల. ఇంకా అలా నిదానంగా వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి పక్కన చేనులో వంటలు అయితే చేసుకున్నాం. చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో. చూడండి ఇవే అనమాట. ఇంకొచ్చేసి గుడి పక్కన మామూలుగా శ్రీ నాగేంద్ర స్వామి పడగుంటే ఇంకా అక్కడ కూడా పూజ చేసుకొని ఇంకా అలా ప్రసాదం తీసుకొని కూర్చొని ఇంకా తిన్నాము. అమ్మ వచ్చేసి మా పిల్లలు పూజ కడుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడే బయట మామూలుగా అందరూ బలిచ్చేది ఇక్కడే జంతువులను, మేకనైనా కోడినైనా. ఇంక ఈ ఈడే కాబట్టి ఇంకా అలా బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా ఆమె తీసుకొచ్చాను. మేమైతే ఇంకా తోటలోకి అయితే వెళ్ళిపోయాము వంట చేసుకోవడానికి. అప్పటికే ఫుల్ టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇదే అనమాట తోట. చూసారు కదా, అసలు మొత్తం చాలా బాగుంది. ఇంకా మేము అక్కడైతే ఒక ప్లేస్ తీసుకున్నాము. ఆ ప్లేస్ మనిషికి ముప్పై రూపాయలు తీసుకున్నారు. ఇంకా ఆ ప్లేస్ తీసుకొని గ్యాస్ అవంతా అక్కడే తీసుకున్నాం. ఇంకా అమ్మ అయితే చికెను బియ్యం అన్నీ కడుగుతుంది. చూసారు కదా, నాటుకోడి అనమాట. ఇంకా మా మేమే కాబట్టి బాస్మతి బియ్యం తీసుకుంది. ఇంకా అమ్మకు అవన్నీ నేనైతే కట్ చేసి ఇచ్చేసాను అనమాట. పిల్లలు ఆకలేస్తుంది కాబట్టి ఇంకా గబగబా కూర్చొని ఇంకా వంట స్టార్ట్ చేసేసింది. సో సింపుల్గా చేసుకున్న చాలా బాగా కుదిరినాయి. ఎందుకంటే దేవుడి దగ్గర వెళ్ళి మనం అంతా ఇంట్లో చేసినట్టు చేయలేం కదా, అయినా సరే చాలా బాగా కుదిరిందనమాట వంట. ఇంకా పిల్లలు అలా ముగ్గురు ఆడుకుంటున్నారు, నేను అమ్మ వంట చేస్తున్నాం. చూడండి, నేను కూడా అమ్మ వేస్తుంటే మసాలా, నేనైతే వంట చేస్తున్నాను.
అసలు చాలా పీస్ఫుల్గా ఉంది అక్కడ, చాలా బాగుందన్నమాట. ఇంకా పక్కన బాగా గోలగా ఉందనేసి నేనైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. మధ్యలో పిల్లలు కూడా తినేసిన తర్వాత ఆడుకున్నారు కొంతసేపు. ఇంకా అలా కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా అక్కడే తిని కొంతసేపు అలా కూర్చొని మేమైతే ఇంక వచ్చేసాము. స్వీట్ తీస్తుంది వీడియో. ఇంకా రైస్ అయితే అయిపోయింది, అమ్మ దమ్ పెడుతుంది. నెక్స్ట్ చికెన్ కర్రీ అన్నమాట. కొంచెం చేసుకున్న చాలా బాగా కుదిరింది. పిల్లలు చూడండి కుర్చీ ఆట అయితే ఆడుతున్నారు. అమ్మ చెప్పితే పక్క నుంచి వాళ్ళు ఆడుకుంటున్నారు. అంటే వాళ్ళకి రాలేదు, అక్కడ చుట్టుపక్కల ఆడుతుంటే అది చూసి వాళ్ళు ఆడాలని చెప్పి ఆడుకున్నారనమాట. వాళ్ళకి టైం పాస్ అది. ఇంకా అలా కొంచెం ఆడుకుని ఇంకా ఫైనల్గా వంట అయితే అయిపోయింది.
కూర్చుని ఉంటా కదా అట్లే ఒళ్ళు.
ఇంకా ఫైనల్గా పిల్లలకైతే అమ్మ భోజనం పెట్టేస్తుంది. వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు. కాకపోతే కరెక్ట్ టయానికే మాదైతే అయిపోయింది. ఇంకా పిల్లలకి చికెన్ అలాగే పెరుగు చట్నీ కొంచెం కలిపింది. ఇంకా వేసుకొని గట్టిగా లాగిచ్చేసాం. తినేసి అక్కడే మొత్తం అంతా మనం రిటర్న్ ఇంటికి తీసుకురాకూడదు కాబట్టి ఇంకా అక్కడే కొంచెమే కాబట్టి అందుకే ఎక్కువ వేస్ట్ చేయకుండా కొంచెమే వండుకున్నాం. ఇంకా అలా తినేసి మేమైతే బయలుదేరిపోయాం అనమాట. ఇంక పిల్లలు తింటున్నారు, బాయ్ చెప్తున్నారు. ఇప్పుడు అందరం ఫస్ట్ పిల్లలకి పెట్టేసింది అమ్మ, తర్వాత మేము నలు నలుగురం తిన్నాం. సో వీడియో నచ్చితే please do like, share and subscribe. So మన ఛానల్లో ఇంకా మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయి. సో అవి అన్నీ రాగానే మంచి వీడియోస్ వస్తాయి అన్నమాట. చూస్తూ ఉండండి. Bye bye.
ఆడే ఏడుస్తున్నాడేమో.
ఏ మీరు కొంచెం సౌండ్ ఆపండి. మోహి సౌండ్ ఆపమన్నానా?
గాయస్ ఫుల్గా అయితే తినేసి ఇప్పుడైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం ఇంటికి. సో జర్నీ బ్లాగ్ అయితే తీయలేను, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నా. అందరం వండుకొని తినేసరికి అయిపోయిందనమాట. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసాను, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఎంజాయ్ చేసాను ఫ్యామిలీతో. సో మా అక్క మా బావ మిస్ అయ్యారు, సో వాళ్ళు పని వల్ల మిస్ అయిపోయారనమాట. మామూలుగా అయితే వాళ్ళు కూడా వస్తారు, సో రాలేదు. ఇంకా మేము ఇవాళ మొక్కు కాబట్టి ఆ అమ్మవారికి ఇంక ఇవాళ అయితే వచ్చాం, ఇవాళ అయితే వచ్చాము. లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే please do like, share and subscribe. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు అసలు. Thank you so much అందరికీ ఫోర్టీన్ కే వచ్చినందుకు. ఫోర్టీన్ కే అయితే మనకు వచ్చేసింది మన ఛానల్కి. సో ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిద్దో కూడా తెలీదు, నేను ఊర్లో ఉన్నప్పుడు అప్లోడ్ అయిద్దో వెళ్ళిపోయాక అప్లోడ్ అయిద్దో. సో మంచి ఎడిటింగ్ అయితే వచ్చా. వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye.